Hi hello friends, welcome back to our channel Ashu Reddy kitchen and vlogs. ఈరోజు మన ఛానల్లో చాలా సింపుల్గా బోటీ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది అయితే చూపిస్తాను. చాలా బాగుంటుంది, తినని వాళ్ళు కూడా తినేస్తారనమాట, అంత సూపర్ టేస్ట్గా ఉంటుంది. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ప్రాసెస్ అయితే చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ అయితే మనం బోటీ తీసుకొని ఇందులో అయితే కొన్ని వాటరు అలాగే సాల్ట్ వేసి ఇంకా పసుపు యాడ్ చేసి కుక్కర్లో అయితే పెట్టుకోవాలి. కుక్కర్లో ఒక 3-4 విజిల్స్ వచ్చేంతవరకు అయితే ఉడికించుకోవాలి. ఇందులో ఉన్న డస్ట్ అంతా పోతుందన్నమాట. ఒక 4-5 విజిల్స్ ఇస్తే చూసారా, ఇలా 4-5 విజిల్స్ ఇచ్చాక ఇలా అవుతుందన్నమాట. ఇదంతా కూడా వాటర్ తీసేసి మళ్ళీ మనమైతే ఒక 3-4 టైమ్స్ అయితే కడగాలన్నమాట. ఇలా 3-4 టైమ్స్ కడిగిన తర్వాత ఒక బౌల్లో వేసుకోవాలి. చూసారా, నేనైతే ఒక 4-5 టైమ్స్ అయితే కడిగాను. కడిగి అయితే పక్కన పెట్టుకుంటున్నాను. ఇలా కడిగేసి పక్కన పెట్టుకొని ఒక కడాయి తీసుకొని అందులో కోల్ గరం మసాలాలు వేసి కొంచెం ఆయిల్ వేసుకొని కోల్ గరం మసాలాలు వేసుకొని అందులో పచ్చిమిర్చి ఆనియన్స్ వేసుకొని ఆనియన్స్ అన్నీ కూడా ఫ్రై అవ్వనివ్వాలి. ఇందులో నేనైతే ఇప్పుడే సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ అయితే వేసుకొని ఇదంతా కూడా మంచిగా ఫ్రై చేసుకొని కొంచెం పుదీనా కూడా యాడ్ చేసుకొని పుదీనా మంచిగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారా, ఇవన్నీ కొంచెం మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో కొంచెం పసుపు యాడ్ చేసుకొని ఒక టేబుల్ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఎక్కువ వేసుకోవాలి, టేస్ట్ బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్నీ కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకొని మనం ముందుగా కడిగి పెట్టుకున్న బోటి వేసుకొని ఇదంతా కూడా ఆయిల్లో మంచిగా ఫ్రై అయ్యేంత వరకు అయితే ఉడికించుకోవాలి. మనం అంతా కలుపుతూ మధ్య మధ్యలో కలుపుతూ మనమైతే బోటి కర్రీ మంచిగా ఫ్రై అయ్యేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. చూసారా, ఇలా కలుపుతూ మంచిగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ఒక 2 టమాటాలు అయితే కట్ చేసుకొని వేసుకోవాలి. టమాటాలు కూడా అంతా కూడా కలిసేలా కలుపుకొని టమాటాలు అన్నీ కూడా సాఫ్ట్ అయ్యేంత వరకు అయితే ఉడికించుకోవాలి. చూసారా, టమాటాలు కూడా సాఫ్ట్ అయిపోయాయి. ఇవన్నీ కూడా సాఫ్ట్ అయ్యేంత వరకు అయితే ఉడికిన తర్వాత ఇందులో అయితే ఇప్పుడు టేస్ట్కి తగినంత కారం అయితే యాడ్ చేసుకోండి. నేనైతే సాల్ట్ ముందే వేసాను, కావాలంటే మీరు మళ్ళీ వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ కారం వేసేసి మళ్ళీ అంతా ఒకసారి అయితే కలుపుకుంటున్నాను. ఇదంతా కలిసే విధంగా కలుపుకొని ఇందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. కారం పచ్చివాసన పోయేంత వరకు కలిపేసుకున్న తర్వాతే వాటర్ యాడ్ చేసుకోవాలి. చూసారా, కారం కొంచెం ఫ్రై అయిన తర్వాత నేనైతే ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. ఒక గ్లాస్ వాటర్ అయితే సరిపోతుంది. ఇదంతా కలిసే విధంగా కలుపుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. చూసారా, ఇక్కడ వాటర్ అన్నీ కూడా ఇంకిపోయి దగ్గర పడిందన్నమాట. ఈ టైంలో గరం మసాలా వేసుకొని కొంచెం పైనుంచి కొత్తిమీర యాడ్ చేసుకొని ఇదంతా కలిసేలా కలుపుకొని సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకోవడమే. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. చూసారా, ఒక 5 మినిట్స్ అలా ఉడికించుకొని దించేసుకోవడమే. చూసారా, ఫైనల్గా మన బోటి కర్రీ అయితే రెడీ అయిపోయింది. నచ్చితే మీరు కూడా ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. గ్రేవీ కూడా చూడండి ఎంత చిక్కగా అయిందో. ఇలా చిక్కగా వచ్చేంత వరకు అయితే మనం ఉడికించుకోవాలి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. చూసారా, చల్లారిన తర్వాత ఇలా ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది టేస్ట్. నచ్చితే ట్రై చేయండి.